బాబాయ్ ప్రభుత్వం మరో ఒక నెల అవుతుంది ఇసుక ఎలా ఉంది అంటారు మీకు లేదు సార్ మాకు పనులు లేవు పనులు లేవు ఇబ్బంది చాలా బాధపడుతున్నాం పనులు లేక అప్పులు చేసుకుంటున్నాం చాలా కష్టాల్లో ఉన్నాం సార్ నిన్నటి నుంచి ఇసుక తక్కువ రేటుకి ఇస్తున్నాము అంటే స్టాక్ యాట్ లో తక్కువ రేటుకి ఇస్తున్నాము అన్నారు ఒకవేళ ఇసుక అందుబాటులోకి వస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు ఇసుక అందుబాటులో వచ్చింది మాకు ఏది సార్ పనులు లేవు సార్ ఇట్లా మా కూలి లేవు మాకు ఇంట్లో ఇబ్బందులు జరుగుతుంది మేము అప్పులు చేసుకుని తింటున్నాం మా పిల్లలు చాలా మంది బాధపడుతున్నారు ఈ ఇబ్బందులు ఎప్పటినుంచో తిరుకుంటున్నారు మీరు ఈ మొన్న ఆలోచన మా జగన్ ఉన్న మా బాధలే ఉన్నాయి సార్ మాకు ఇంతవరకు మాకు కార్మికులకు డబ్బులు కూడా వేయలేదు సార్ మాకు డబ్బులు కూడా కరోనా హాస్పిటల్ కూడా ఏం వేయలేదు కరోనా టైం లో కూడా ఏమి లేదు చేస్తానని చెప్పారు ఏం వేయలేదు యూనియన్ కార్డు ఉన్నా కానీ ఏం ప్రయోజనం లేదు మాకు పనులు శుభ్రంగా ఇసుక తిరిగితే మాకు ఎటువంటి అటు పోతాం పనులు ఉంటాయి ఇంట్లో పెళ్ళం బిడ్డలకి చూసుకోగలుగుతాం మరి నిన్నటి నుంచి ఇసుక అనేది ప్రీ పాలసీ అనేది తీసుకొచ్చారు కదా గవర్నమెంట్ మరి ఎలా అనిపిస్తుంది మరి మీకు ఇసుక ప్రీ పాలసీ పెట్టారు ఇంకా రీచ్ లో నుంచి టాటర్ వాళ్ళు లారీలు వాళ్ళు టెండర్లు అవి పాడుకుంటారు కదా అవి పాడుకోలేదంట అంట అవి పాడుకున్న తర్వాత ఎప్పుడుగా వదులుతారంట మళ్ళీ మరి అవి ఎప్పుడు వదులుతారు ఎప్పుడు కిలోమీటర్ కి ఎంత ఉండేది కదన్న ఆ కిలోమీటర్ కి ఎంత ఉన్నది కూడా డబ్బులు ఎంత పే చేయాలి ఏంది అవన్నీ కురిన తర్వాత ఇంకో నెల బట్టితో రెండు నెలల బట్టితో అర్థం కావట్లేదు మాకు అప్పుడు దాకా మేము ఏం తినాలి ఎలా బతకాలి అర్థం కావాలి అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే ఇసుక రీచలగా ఎక్కడ చూసినా సరే అడావుడి కానీ వస్తుంది మన ఇక్కడ చిత్తూరు జిల్లాలో ఏ రీచ్ గాడి దగ్గర చూసినా సరే ఏ స్టాక్ పాయింట్ దగ్గర చూసినా అడావుడి కాని వస్తుంది మరి ఆ ఇసుక అంతా ఎడిపోతున్నారా అనుకుంటున్నారు మరి మీరు ఇసుక అంటే ఇక్కడికే వస్తాయన్న రావటం రావటం అయితే ఇక్కడికే వస్తుంది కాకపోతే పెద్ద పెద్ద అపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఒక లారీ ఆరు లారీ సరిపోతుంది పెద్ద పెద్ద లారీలు మూడు లారీలు నాలుగు లారీలు కావాల్సి వచ్చింది వాళ్ళకి డబ్బులు ఎక్స్ట్రా పే చేస్తున్నారో అర్థం కావట్లేదు వీళ్ళేమో ఆధార్ కార్డు ప్రూఫ్లు చూపిస్తే సరిపోతాయి అంటున్నారు మరి అవి ప్రూఫ్లు చూపిస్తున్నారా లేదా మరి ఎక్స్ట్రా పే డబ్బులు ఏమన్నా ఇస్తున్నారా ఆ అధికారంలో అధికారం చేతుల్లో ఉంది అది మారు ఇసుక వచ్చిందో రాదో అర్థం అయితే కావట్లేదు అపార్ట్మెంట్ వాళ్ళకైతే పెద్ద పెద్ద కుప్పలే పోతున్నాయి పేదవాళ్ళకి ఇసుక వదులుతున్నాడో లేదో అర్థం కావట్లేదు ఇక్కడ ఇక్కడ సిమెంట్ కొట్టలు అడుగుతుంటేనేమో ఇసుకే గోతం రెండు వందల యాభై రెండు వందల ఎనభై అటు అమ్ముతున్నారు చిన్న చెతగా పనులు చేసుకున్న వాళ్ళకి గోతాలతో ఇసుకే తెచ్చుకుంటారు ఆ గోతాల్లో ఇసుకేమో ఎక్కడ రేట్లు ఎక్కువ చెబుతున్నారు మరి ఎలా ఇప్పటికీ పాలసీ అనేది తీసుకొచ్చింది ఎనిమిదో తారీఖు నుంచి అనేది ఈ పాలసీ తీసుకొచ్చారు మరి ఈ పాలసీ అనేది అందుకలు కావటం కావట్లేదు అనుకుంటున్నారు ఇంకా గ్రౌండ్ లో గ్రౌండ్ లెవెల్లో అంటే వాళ్ళు కిలోమీటర్కి ఎంత అని తీసుకోవాలి కదా ఆ టెండర్లు అయి పాడుకున్న తర్వాత ఈ నెల పోయాకో రెండు నెలలు పోయ్యాకో అప్పుడు ఫ్రీ అవుతేమో ఇసుక ఆన్లైన్లో పెడుతున్నారు కదా మళ్ళీ ఆన్లైన్లో ఇంకేం కొనుగోలు చేస్తారు మళ్ళీ ఆన్లైన్ కంతా ఒక ఇంత అయితే కనుక పక్కన మీరు ఎదుర్కొంటున్న కష్టాలు ఎలా ఉన్నాయో అంటారు సార్ కష్టాలు అంటే అప్పులు తెచ్చుకుంటున్నా వాళ్ళ రూపాయికి హది రూపాయలని ఈ ఐదు రూపాయలని వడ్డీలు తెచ్చుకొని తింటున్నారు కొంతమంది ఊర్ల నుంచి వస్తున్నారు పలా సత్తెనపల్లి నుంచి పిడుగురాళ్ళ నుంచి పత్తి పత్తిపాడు ఎదురుపాడు మార్కాపురం అటు నుంచి వస్తున్నారు బళ్ళ మీద వస్తున్నారు రోజు పెట్రోల్ రోజు పెట్రోల్ ఖర్చు ఎంత అవుతుంది అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే కనుక రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి అన్నా క్యాంటీన్ అనేది ఓపెన్ చేస్తున్నారు ఒక వార్త అయితే వస్తుందన్న ఆ అన్నా క్యాంటీన్ ఓపెన్ అయితే మీకు ఎలా ఉపయోగపడతాయి అన్న క్యాంటీన్ ఓపెన్ చేసే లోపు ఇక్కడ ఉండేవాళ్ళు ఎంతమంది పోయేవాళ్ళు ఎంతమంది అర్థం కావట్లా అలా ఉంది పరిస్థితి ఇసుక వదిలితే ఈ లోపు కనుక ఇసుక ఫ్రీ అయితే ఆ టెండర్ అయ్యి పాడుకునే వాళ్ళు పాడుకుంటే మనకు ఫ్రీ అనేది ఇసుక ప్రభుత్వం జరుగుతుంది ఏంటంటే ఎవరైనా ట్రాక్టర్ తీసుకురావచ్చు ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్ తీసుకురావచ్చు వాళ్ళు వచ్చి లోడింగ్ చేసుకొని వెళ్ళొచ్చు లోడింగ్ ఛార్జెస్ పే చేస్తే సరిపోతుంది అనేది ఒకటి ప్రభుత్వం చదువుతుంది అయినా ఇది గ్రౌండ్ లెవెల్ లో అమలు అవుతుందని మీరు భావిస్తున్నారా అంటే అన్న ఇప్పుడు నా పేరు మీద లారీలు నాలుగైదు లారీలు ఉంటాయి నాలుగైదు లారీలు ఉంటాయి నాలుగైదు లారీలు నా పేరు మీద ఉంటాయి ఒక లారీ తీసుకెళ్తే సరిపోదుగా నాలుగు లారీలు తీసుకెళ్తేనే నాలుగు వైపులు తీసుకెళ్తేనే మా నాకు ఒక ఆదాయం వచ్చింది మీకు ఇసుక అనేది వచ్చిద్ది మీకు ఇసుక అనేది వచ్చింది మాకు అనేది ఆదాయం అనేది వచ్చింది ఒక లారీయే తీసుకెళ్తే పని కాదు కన్నా అట్టా టెండర్లు పాడుకుంటున్నారు టెండర్లు పాడుకొని నాకు ఇన్ని లారీలు ఉన్నాయి ఇన్ని లారీలు ఉండయి ఇన్ని కాగితాలు నా దగ్గర ఉన్నాయి అని పై వాళ్ళకి చెప్పి ఇసుక ఫ్రీగా ఇసుకు బయటికి రాని ఇట్లా సమస్య అనేది మరి మరి ఎదుర్కొన్నారా మీరు ఇది సమస్య సమస్య వచ్చిందన్న జగన్ వచ్చిన కొత్తలో వచ్చింది వచ్చిన తర్వాత ఆన్లైన్ లో అవి చేశాడు ఆన్లైన్ లో చేసిన తర్వాత కొద్దిగా ఫ్రీ అయ్యాం ఇసుక కూడా వచ్చింది పళ్ళు వచ్చినాయి అది కొద్దిగా ఈ ప్రభుత్వం కొద్దిగా పట్టించుకుంటే మమ్మల్ని ఈ భవన నిర్మాణ కార్మికుల్ని యూనియన్ కార్డు ఉంది యూనియన్ కార్డు ఉన్నా గానీ మా మీద ఏ ఆదాయం గానీ ఏమీ లేదు ఇప్పుడు మేము వెళ్దాం వేరే చోటకు పనికి వెళ్తాం సభ్యత్వం కడుతున్నాం వేరే చోటకు పనికి వెళ్తాం పనికి వెళ్ళిన తర్వాత పై నుంచి ఏమన్నా ప్రమాదం జరిగి పడిపోయినా చనిపోయినా ఆఫీస్కి వెళ్ళినా ఏం మాట్లాడాలా ఏం పని లేదు ఏమి లేదు అంటున్నారు యూనియన్ కార్డు అయితే రెన్యూ చేయించుకుంటున్నాం ఏమీ లేదు ఇప్పుడు గడిచిన ప్రభుత్వం కాకుండా అంతకు ముందు ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న ప్రభుత్వంలో ఈ భవన్ నిర్మాణ కార్మికులకు ఇలాంటి మాట్లాడే పని లేదు ఏం లేదన్నారు ప్రభుత్వం లేదండి చంద్రబాబు ప్రభుత్వంలో అప్పుడు టాపిల్ బద్దులు సామాన్లు ఇచ్చాడు ఏమైనా జరిగినా ఒక డబ్బులు ఇచ్చాడు కింద పడినా పైనా డబ్బులు ఇచ్చాడు ప్రభుత్వం లేదండి అప్పుడు మరి ఇంకో విషయం చూస్తే ఇంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కదా మరి ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకుంది దీని పట్ల మీరు ఎలా అభావిస్తున్నారు మరి మీరు మాకు చంద్రబాబు తెలుసు తెలుసు చేస్తాడు మాకు ఆ నమ్మకం ఉంది ఆయన చేస్తారు ఆయన నమ్మకం ఆయన మీద ఓటేసాము మాకు కార్మికులకి ఆయనకి తెలుసుకుంటాడు చేస్తాడు ఇక్కడ ముఖ్యంగా చూస్తే గనక ఇంకో విషయం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే గనక అన్నా క్యాంటీన్స్ అనేది ఎలాంటి పాత్ర పోషించబోతుంది మీ జీవితాల్లో అన్నా కంటెన్ కడుపుకి మాకు పనికి వెళ్తాం గ్యారేజ్ లో ఒకసారి ఉండవు అక్కడికెళ్ళాము అనుకో ఐదు కూడా పెట్టి అన్నం తింటాం తింటాం మా అన్నా కంటెంట్ మాకు చంద్రబాబు నాయుడు అది బాగుంది జగన్నాన్న తీసేసాడు మరి ఐదు సంవత్సరాలు తీసేసారు కదా అన్న క్యాంటీన్ లేదంటే మీకు కష్టం ఎలాంటి అప్పుడైతే ఇబ్బంది అప్పుడైతే బాగా ఇబ్బంది పడ్డా అప్పుడైతే తినడానికి అన్నం ఉండేది కాదు ఒక్కోసారి పనికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమి హోటల్స్ ఏమి ఉండేవి కాదు చాలా ఎడారులో పనులు కూడా వెళ్ళేవాళ్ళం లాముల్లో జగనన్న కాలనీలోకి పనులకి పనులకు వాళ్ళం అక్కడ ఏం దొరకవు కదా అన్నం తినడానికి నుండి సాయంత్రం దాకా అంతే ఉండాలి ఎండలో గాని ఎండలో పని చేసి గానీ అంతే ఉండేవాళ్ళం ఇప్పుడు మీరు జగనన్న కాలనీలు అన్నారు కదన్నా మరి దాదాపు ఒక ముప్పై లక్షలైతే అన్న కాకపోతే కాంట్రాక్టర్లు వాళ్ళు జేబులు నింపుకున్నారు మా పేదవాళ్ళకైతే ఏమి లేదు మాకైతే ఈ ఒరిస్సా వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా వాళ్ళైతే తీసుకెళ్లే వాళ్ళు అయితే ఒక ఆరు వందలకు లేదు ఒక ఐదు వందలకు తీసుకెళ్లే వాళ్ళు మేమైతే ఏడు వందలు ఏడు వందల యాభై అట్లా అంటాం కదా మేము అందుకని భవన నిర్మాణ కార్మికులు అనే వాళ్ళకి కొద్దిగా తక్కువగానే ఉంది పని అసలు లేదు లేకుండా లేదు ఉంది పని అంటే ఇప్పుడు మీరు ఈ వచ్చిన తప్పులతోటి మీరు జీవించడం అనేది కష్టమైన పరిస్థితుల్లో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఇబ్బంది అదే కన్నా చెప్తున్నావు ఇసుక ఇసుక గనక శుభ్రంగా వదిలితే యథాప్రకారంగా వదిలితే ఏదో పని దొరికితే ఆ పనికి మేము వెళ్ళగలుగుతాం సాయంత్రానికి కూలి తెచ్చుకోగలుగుతాం